హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. రోజుకు కొత్త రోగం మనుషుల ప్రాణాలను హరిస్తుంది. ఈ కొత్త కొత్త రోగాలు చాలా ప్రాణాంతకంగా మారుతున్నాయి. తాజాగా కేరళలో మరో వింత వ్యాధి కలకలం రేపుతోంది. కేరళ అరుదైన విచిత్ర వ్యాధులకు నిలయంగా మారుతోంది. ఇప్పుడు మనిషి మెదడు తినే అమీబా అనే వింత వ్యాధి రాష్ట్రంలో ప్రజలను తీవ్ర భయాందోళనకు గురిచేస్తుంది. ఈ వైరస్ బారిన పడిన 88 మంది హాస్పిటలైజ్ కాగా మరో 18 మంది తమ ప్రాణాలను సైతం కోల్పోతున్నారు. తిరువనంతపురం అక్కరం అనే టూరిస్ట్ విలేజ్లో సరదాగా ఫ్రెండ్స్తో కలిసి 17 సంవత్సరాల బాలుడు ఈతకి దిగిన అనంతరం ఇంటికి చేరుకోగా అస్వస్థకు గురి అయ్యాడు. వెంటనే టెస్టులు చేయించగా ఆ బాలుడికి మెనింజో ఎన్సెఫలైటిస్గా నిర్ధారణ అయ్యింది. ఈ విషయం తెలుసుకున్న హెల్త్ డిపార్ట్మెంట్ ఆ స్విమ్మింగ్ పూల్ని మూసివేయించి వెంటనే నీటి నమూనాను టెస్టులకు పంపారు. అమీబిక్ మెనింజో ఎన్సెఫలైటిస్ అనే వ్యాధి కారణం నెగ్లేరియా ఫౌలరీ అనే సూక్ష్మజీవి. తొలుత ఇది 1965వ సంవత్సరం ఆస్ట్రేలియాలో గుర్తించారు. 2024 మేలో తొలిసారి కేరళలో 5 ఏళ్ల చిన్నారికి ఈ వ్యాధి నిర్ధారణ అయింది. అప్పటి నుండి కేసులు క్రమక్రమంగా పెరుగుతూ వచ్చాయి. ఈ amoeba warm fresh water bodies అంటే వెచ్చని త్రాగునీరులో పెరగటానికి ఎక్కువగా ఇష్టపడుతుందట. అలాగే చెరువులు, నదులు, అన్హైజెనిక్ స్విమ్మింగ్ పూల్స్లో కూడా ఇవి పెరుగుతాయి. ఈ అమీబా నీటిలో ఉంటూ మానవుని ముక్కు ద్వారా శరీరంలోకి చేరి బ్రెయిన్ అంటే మెదడును మెల్లిమెల్లిగా తినడం ప్రారంభిస్తుంది. ఇలా ఇది ఇన్ఫెక్షన్ను కలుగజేస్తుంది. అయితే దీని లక్షణాలేంటో చూసేద్దాం. ఇది సాధారణ ఫ్లూ లక్షణాలతో కనిపిస్తుంది. అంటే తలనొప్పి, వాంతులు, వికారం, ఫీవర్గా అనిపించడం, జలుబు, ఇలా తరువాత మెడ, కాళ్ళు వాపు రావడం, కండరాలు గట్టిపడి ఫ్రీజ్ అయ్యేటటువంటి లక్షణాలు కనిపించడం లాంటివి జరుగుతుంటాయి. అయితే సమయానికి ఈ వ్యాధికి తగిన చికిత్స అందించకపోతే 2 వారాల్లోనే ప్రాణాలు కోల్పోతారని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. అందుకే ఇది ప్రాణాంతక జబ్బుగా పరిగణిస్తున్నారు. ఈ వ్యాధిని త్వరగా గుర్తించడం చాలా కష్టం. ఎందుకంటే ఇది ఒక సాధారణ ఫ్లూ లాంటిదే, అంటే నార్మల్ కోల్డ్ ఫీవర్ లానే ఉంటుంది. అయితే దీనికి జాగ్రత్తలు తప్పనిసరి అని వైద్యులు సూచిస్తున్నారు. చెరువులు అన్హైజెనిక్ అంటే అపరిశుభ్రంగా ఉన్నటువంటి నీటిలో అస్సలు దిగవద్దని వైద్యులు సూచిస్తున్నారు. ఈతకు దిగాల్సి వస్తే నోస్ క్లిప్లను వాడుకోవాలని, ఇంటి వాటర్ ట్యాంకులను సైతం తరచూ క్లీన్ చేస్తూ ఉండాలని డాక్టర్లు చెబుతున్నారు. ప్రాపర్ ఫ్లోరినేటెడ్ స్విమ్మింగ్ పూల్స్లో మాత్రమే ఈతకు దిగాలి. ఈ వ్యాధి పెరుగుదల నిమిత్తం కొద్ది రోజులు ఈతలకు వెళ్ళకపోవడమే మంచిది అని అంటున్నారు. అయితే మిల్టెఫోసిస్, యాంఫోటెరసిన్ బి అనే యాంటీఫంగల్ మెడిసిన్ను వ్యాధి నియంత్రణకు డాక్టర్లు వాడుతున్నారు. క్రమక్రమంగా పెరిగిపోతున్నటువంటి ఈ వ్యాధికి సొల్యూషన్ ఒక్కటే, prevention is better than cure, అంటే నివారణే రక్షణ. కేరళలో వేగంగా కేసులు నమోదవుతున్న ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా వ్యాధిపై ఇతర రాష్ట్రాలు అప్రమత్తంగా ఉండాలని కేంద్ర ఆరోగ్య శాఖ సూచిస్తుంది. Early prevention, avoiding warm fresh water bodies, unhygienic water parks, Are crucial for staying safe from this spam. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. See in my next video.